హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో వేసవిలో మాత్రమే దొరికేటువంటి తాటి ముంజలతో పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ, చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసేయగలరు. మంచి హెల్తీ ఫ్రూట్ అండి, సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రూట్ మీకు అందుబాటులో ఉంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక మందంగా ఉండేటువంటి గిన్నెను పెట్టుకొని అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. నాలుగైదు పొంగులు వచ్చేంత వరకు కూడా పాలు బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగిన తర్వాత ముప్పావు కప్పు వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే ఒక five to six tablespoons ఉంటుంది. వేసుకున్న తర్వాత బాగా కలిపేసి టూ త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పాలని చల్లారనివ్వాలి ఒక పది నిమిషాల పాటు, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఈలోపు మనం తాటి ముంజలు అనేవి కట్ చేసుకుందాం. నేను ఇక్కడ ఎనిమిది ముంజల వరకు తీసుకుంటున్నానండి. మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే లేతగా ఉన్నవి మాత్రమే తీసుకోండి. ముదురుగా ఉన్నవి అయితే పాయసం తినేటప్పుడు చాలా గట్టిగా ఉంటాయి. సో లేతగా ఉన్నవి మాత్రమే తీసుకోండి, పాయసం కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా తొక్క మొత్తం కూడా ఒలిచేసుకున్న తర్వాత ముంజలన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి, ముంజలు అనేవి జారిపోతూ ఉంటాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈలోపు పాలు అనేవి చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు పాలల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముంజలన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. టూ అవర్స్ తర్వాత చల్ల చల్లగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే చల్ల చల్లటి తాటి ముంజల పాయసం రెడీ అండి. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ అంతే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇంకా ఇందులో సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా చాలా చలవ చేస్తుంది శరీరానికి ఈ వేసవిలో. ఈ వేసవిలో మాత్రమే దొరికేటువంటి ఈ తాటి ముంజల్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you.